రామ్నాయక్ జేసన్ సాబ్, ఉట్నూర్ బోయవాడ. నేను తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశాను. అందువలన ప్రజలంతా నాకు ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి ఆదుకుంటారని ఆశిస్తూ ప్రతి ఇంటింటికి నేను చేరుకోలేను, ఎందుకంటే పరిస్థితి మన బీద పరిస్థితి కాబట్టి మన హక్కు ఉంది, హక్కు ఉంది కాబట్టి మనము వేసేసినాము. ఇక ప్రజల దయ వలన మనకు ఎవరైనా ఓటు వేసి గెలిపిస్తే ప్రజల సేవ చేస్తానని నేను నేను కానీ బోత్ కాన్స్టిట్యున్సీ కానీ, ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ, నిర్మల్ కాన్స్టిట్యున్సీ కానీ, ఈ కాన్స్టిట్యున్సీలో నేను మ్యాక్సిమం ఈ రాజకీయం ఒక ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈ రాజకీయం మనకు తెలుస్తుంది, ముప్పై సంవత్సరాల నుంచి తెలుస్తుంది కాబట్టి ప్రతి కాన్స్టిట్యున్సీకి తిరిగినా, ప్రతి కాన్స్టిట్యున్సీకి పోయి చూస్తే ఏ సమస్యలు కూడా సాధ్యం కాలేదు. ఆ సమస్యలు అట్లాగే ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి, మొత్తం పనులు కూడా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి బాగా తిరిగి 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 ముక్కు మీద పానం వచ్చింది కాబట్టి మళ్ళీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. ఎందుకంటే ఈ సమస్య ఎన్ని పార్టీలు వచ్చినా ఎన్ని పార్టీలు పోయినా కూడా ఈ పార్టీలతోటి సమస్యలు పరిష్కారం అయితలేవు. అందుకు బాధపడి, మనుషులు బాధపడి ఈ ఎంపీగా మనము నిలబడాలని పోటీ చేశాను సార్. లేదు అని రాజకీయ పార్టీలు మొత్తానికి వెనక ముందు అంటే కులం మీద ఫలానా కులం, ఈ కులం, ఆ కులం అనుకుంటా ఏది కూడా సాధ్యమైతే ఏ పని కూడా కరెక్ట్ చేస్తలేరు. కాబట్టి సార్, మా గరీబోనికి ఎవరైనా ఓటు వేసి మమ్మల్ని గుర్తించి, మేము చేసిన పనికై గుర్తించి మాకు ఓటు వేస్తే అన్నిటికీ రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను సార్.